నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట గత సంవత్సరంలో కురిసిన తుఫాను కారణంగా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మిఖాయల్ లూథరన్ చర్చ్ ప్రాంగణం వెనుక నెర్రి కాలువ కట్ట తెగి 1864 సంవత్సరంలో బ్రిటిష్ వారు కట్టించిన సేఫ్టీ వాల్ రక్షణ గోడ కూడా కూలిపోవడం జరిగింది. ఇదే విషయమై అనేక మార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదంటూ చర్చి పాస్టర్ గురువారం మీడియా ద్వారా అధికారులకు సమస్యను వివరించారు. ఈ సందర్భంగా పాస్టర్ బిషప్ చంద్రశేఖర్ మాట్లాడుతూ చర్చి సంస్థ మరియు అందరి సహకారంతో కలిసి నిర్మించుకున్న ఫంక్షన్ హాల్ కింద భాగంలో గండి పడిందని, తుఫాను కారణంగా ఏర్పడిన వర్షం నీళ్లు చర్చి ప్రాంగణంలో మోకాలు లోతుకు పైన పారాయని విషయం తెలుసుకున్న మున్సిపాలిటీ కమిషనర్ చర్చికి ఆనుకుని ఉన్న నెర్రి కాలువ గండిని ఇసుక బస్తాలతో తాత్కాలికంగా సరిచేసి వెళ్లారని, అయితే ఆ రోజే కట్ట పూర్తిగా తెగిపోయిందని, ప్రస్తుతం రాబో 3 నెలల్లో వర్షాకాలం మొదలైతే వర్షపు నీరు బజారు వీధుల్లోకి రావచ్చని ఇరిగేషన్ మరియు ఆయా శాఖల ఉన్నత అధికారులు ఇప్పటికైనా స్పందించి శాశ్వత పరిష్కారం చూపవలసిందిగా పాస్టర్ బిషప్ చంద్రశేఖర్ అధికారులను కోరారు.
అందరికీ వందనాలండి. నా పేరు Bishop Chandrasekhar, Saint Michael's Lutheran Church Sullurpeta నందు నేను పాస్టర్గా పరిచయం చేస్తున్నాను. ఈ సంఘం 1864వ సంవత్సరాన జర్మనీ మిషనరీస్ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి సంఘం. ఆ రోజుల్లో సూళ్లూరుపేట టౌన్ పాపులేషను 1000 మంది అని చరిత్ర చెప్తుంది. మరి ఆ రోజుల్లోనే ఇక్కడ సంఘం ఏర్పరిచారు. మరి పెద్ద కుటుంబీకులైనటువంటి వారు శ్రీ కాలంగి రాజగోపాల్ శెట్టి గారు వారి యొక్క పితరులు, చిన్న రాజగోపాల్ శెట్టి గారు వారి యొక్క పితరులు లాంటి వారితో మిషనరీసు స్నేహ సంబంధాలు పెట్టుకున్నారు. ఆ రోజు నుండి క్రైస్తవ సంఘం పట్టణస్థులందరితోనూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్, మతానికి సంబంధం లేకుండా సామరస్యపూర్వకమైనటువంటి దృక్పథంతో అందరూ కలిసి పెరిగాము. సంఘం విస్తరించింది. మరి ఈ సంఘం అంచెలంచెలుగా వర్ధిల్లుతూ వచ్చింది. ఆ రోజుల్లోనే మిషనరీస్ దొరవారు ఈ నెర్రి కాలువకు మా చర్చి ప్రాంగణం ఎంత ఉందో ఆ హద్దు మేరకు వారు చాలా పెద్ద ప్రహరీ గోడ నిర్మించారు. నెర్రి కాలువకు ఆనుకునే కాళంగి నది కూడా ఉన్నది. ఇది పట్టణస్థులకు, నెల్లూరు జిల్లా వాసులకు అది సుపరిచితమైనటువంటి విషయం. ఈ నెర్రి కాలువ ద్వారా దిగువనున్నటువంటి గోపారెడ్డిపాలెం, గొల్లలమలు, వాటంమేడు అలాంటి గ్రామాల వారందరికీ కూడా వ్యవసాయ పనులు కొరకైనటువంటి నీరు ఈ కాలువ ద్వారా సప్లై చేయబడేది.
మరి గడిచినటువంటి సంవత్సరం ఏర్పడినటువంటి తుఫాను ఆ బీభత్సం వల్ల విస్తారంగా వరదలు రావడం మూలంగా మా ప్రక్కనే ఉన్నటువంటి కాళంగి నదికి ఆనకట్టుకు గండిపడింది. తద్వారా ఆ నీరు నెర్రి కాలువను తాకడం, అది విస్తారంగా ప్రవహించడం మూలన మా చర్చి కాంపౌండ్కు ఆనుకొని మిషనరీలు నిర్మించినటువంటి 158 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆ ప్రహరీ ఇంచుమించు 75 మీటర్ల వరకు కూలిపోయింది. అది ఇంచుమించు 18 నుంచి 20 అడుగుల లోతు వరకు పెద్ద గండి ఏర్పడింది. ఈ మధ్య కాలంలోనే సంఘం యొక్క అవసరం కొరకు మరి మేము ఏదైనా కార్యం చేసుకోవడానికి మేము పైసా పైసా ప్రతి విశ్వాసి వారు ప్రార్థనాపూర్వకంగా సమకూర్చి ఇంత పెద్ద ఫంక్షన్ హాలు నిర్మించుకోవడం కూడా జరిగింది. అయితే ఈ తుఫాను తాకిడి వల్ల, వరద బీభత్సం వల్ల అది కూడా దెబ్బతినే పరిస్థితి ఏర్పడింది. ఇంకొంచెం ఎక్కువ ఉంటే ఆ నవంబర్లోనే వరదల్లోనే కూలిపోయేది. మరి వరదలు ఆ రీతిగా ఉధృతంగా వచ్చినప్పుడు టౌన్లోనికి నీరు వచ్చేసేవి. మా చర్చి ప్రాంగణం చుట్టూ మొలలోతు నీరు వచ్చాయి. అది వీడియోల్లో గతంలో పేపర్ ద్వారాను అలాగే media, electronic media, print media ద్వారా సమాజానికి తెలియజేయడం జరిగింది. ఆ తరువాత ఆ ఎల్లవలు జరుగుతున్న సమయంలోనే కమిషనర్ గారు 1కి 4 సార్లు విజిట్ చేశారు. మమ్మల్ని హెచ్చరిక చేశారు, మీరెవ్వరూ కాంపౌండ్లో ఉండకూడదు, ఇక్కడ వదిలి వెళ్ళిపోండి, ఏదైనా హ్యూమన్ లాస్ జరిగితే మీ మీదనే నేరము అని చెప్పారు. మేము వెళ్తామండి, కానీ దీనికి పరిష్కార మార్గం చూడండి అని అంటే వరదలు తగ్గాక చేస్తాం అని అన్నారు. ఆ తర్వాత ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాం. ఇరిగేషను డిఈ గారు, ఏఈ గారు 1కి 4 సార్లు విజిట్ చేశారు. ఆ తర్వాత మరి కొన్ని ఇసుక బస్తాలు వేయడానికి వాళ్ళు సంకల్పించుకున్నారు. మరి ఆ సమయంలోనే వారికి చెప్పాం, ఏమండి మీరు కాలువ గట్టు దరి కోసేస్తున్నారు జేసీబీతో, దరి కోయడం మూలంగా ఎక్కువ నష్టం జరుగుతుంది. మీరు ఏదైతే ఆనకట్ట తెగిపోయిందో అక్కడ మీరు సరైనటువంటి ఆ మట్టి లేకపోతే రిటైనింగ్ వాళ్ళు, ఆ రివిట్మెంటు ఇవి చేయండి అని మేము కోరాం. కానీ కాంట్రాక్టర్లు ఇంజనీరింగ్ పర్యవేక్షణ సరిగా లేని కారణంగా వాళ్ళు వేసినటువంటి ఆ ఇసుక బస్తాలు వేస్తూ ఉండగానే కొట్టుకొని పోయినాయి.
మరలా వారు వచ్చారు. సార్, మీరు చేసింది సరైనటువంటి పటిష్టమైన వర్క్ కాదని మొదటి నుండి చెప్తున్నాను, మరలా ఇలా చేస్తున్నారు మీరు అని చెప్పాం. మీరు చూడవచ్చు, విజిట్ చేయొచ్చు. మా చర్చి ప్రాంగణంలో గోడ కూలిపోయిన ప్రదేశంలో దరి అంతా కూడా లోడి ఆ కాలువకు వేయడం జరిగింది. ఆ గుంట పోడ్చకుండానే, గండి పోడ్చకుండానే వద్దు అని మేము చెప్తున్నా కూడా నీళ్లు వదిలేసారు. మరలా నీళ్లు వదిలిన కారణం చేత వాళ్ళు వేసినటువంటి సిమెంట్ ఇసుక బస్తాలతో పాటు ఆ కట్ట ఇంకా పెద్ద గండి పడిపోయింది. అది మీరు చూడొచ్చు. చాలా పెద్ద లాస్ జరిగింది. సో ఇంకా త్వరితగతినే 2-3 నెలల్లోనే మరలా వర్షాకాలం ప్రారంభమవుతుంది. ఈ లోపల కనుక దీన్ని పటిష్టమైనటువంటి చర్య తీసుకొని ఈ కాళంగి నదికి కట్ట రిటైనింగ్ వాల్ కానీ లేక ఈ నెర్రి కాలువకు రిటైనింగ్ వాల్ కానీ ఏర్పాటు చేయకపోతే రేపు వచ్చేటటువంటి వరదల్లో, వర్షాల్లో ఈ నీరంతా టౌన్ మీద ఉంటుంది. సో నెర్రి కాలువ ద్వారా పంట కాలువగా పిలువబడేటటువంటి ఈ నీటి సప్లై ద్వారా దిగువ గ్రామాల వారు నష్టపోయారు. మరి అలాగే ఈ నీరు టౌన్లోకి వచ్చేయడం మూలంగా టౌన్ కూడా ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి అధికారులు త్వరితగతిని మీరు స్పందించవాలా. ఇంతకు ముందు చేసినటువంటి రీతిగా తూతు మంత్రంగా కాకుండా పటిష్టమైనటువంటి వర్క్ జరగాలి. ఇంత పెద్ద ఆనకట్ట, ఇంత పెద్ద గండి పడిపోయింది అని అంటే దాని విషయంలో అధికారులు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు స్పందించి దీన్ని పని చేయాలి. మరి కమిషనర్ గారు వచ్చారు, తర్వాత ఇరిగేషన్ వాళ్ళు వచ్చారు, తర్వాత తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు శ్రీ ఆకుతోటి రమేష్ గారు వచ్చారు. ఇంతమంది వచ్చారు, వర్క్ జరిగినట్టే ఉంది, కానీ అంత ఏటుపాలు అయిపోయింది. దయచేసి పట్టణ ప్రజలను, మా సంఘాన్ని.